Welcome back to epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు ఆ విధంగా ఒక రాజు యొక్క ఎడమ భాగం నుంచి ఒక కుమారుడు జన్మిస్తాడు. దాని తర్వాత ఈయనను చూడడానికి ఇంద్రాది దేవతలు వస్తారు. దేవతలు వచ్చి ఇంద్రుణ్ణి ఈ పిల్లవాడు ఏం తింటాడు అని అడగగా ఇంద్రుడు మమ్దత్త అని చెబుతారు. అంటే నా వేలుని తింటాడు అని చెబుతారు. అయితే ఈ పిల్లవాడు ఇంద్రుడి వేలుని రుచి చూడగానే 13 మూరలు పెరిగిపోతాడు. అంతేకాకుండా లోకంలోని జ్ఞానాన్నంతా సాధిస్తారు. దాని తర్వాత ఇంద్రుడే స్వయంగా మందత అంటే ఈయన ఇంద్రుడి వేలిని తిన్నాడు కాబట్టి ఈయనకు మందత అనే పేరు వచ్చింది. ఇంద్రుడే స్వయంగా మందతుణ్ణి రాజుని చేస్తారు. దాని తర్వాత ఈయన అజ్గవ అనే ఒక అస్త్రాన్ని కూడా అంటే ఒక బాణాన్ని కూడా సాధిస్తారు. ఈయన రాజైన తర్వాత రాజ్యాన్ని ఎంతో ధర్మంగా పాలిస్తూ ఉంటారు. ఈయన యమునా నది తీరాన ఒక యజ్ఞం చేశారు అని చెబుతారు లోమశ మహర్షి. నెక్స్ట్ వీడియోలో మనం సోమక అనే రాజు గురించి తెలుసుకుందాం. ఆ రాజు కూడా యమునా నది తీరాన ఒక యజ్ఞం చేశారు. ఆ యజ్ఞం ఎందుకు చేశారు అనేది తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.